ఇప్పుడేంటి?
నాకు యాభై వేలు ఇవ్వు.
నేనేమను
నేనిస్తాను. అవినాష్, నీకు యాభై వేలు కుంభమేళాకి ఇస్తా అన్నా కదా, అది ఇచ్చి అమ్మాయిని తీసుకురా.
ఓకే వదినా.
ఎన్ని వాడికి యాభై వేలు ఇస్తానన్నావా?
అవును.
రే మరి మన ఇరవై వేల కోట్లు?
రే లోకల్ సపోర్ట్ ఉంటే నలభై కోట్ల మంది దగ్గర బిచ్చమెత్తుకోవచ్చురా.
కరెక్టేరా.
ఇస్తాను, ఏదైనా తేడా రావాలి కదా, అప్పుడు చెప్తా మీ అందరి.
ఏ తేడా ఎందుకు వస్తుంది?
ఏ ఏంట్రా తేడా జరిగేది?
ఏం ప్రతిసారి నువ్వు నీ గురించి ఏమనుకుంటున్నావు?
నా పెళ్లి కూడా ఏం చేస్తావు అంత డబ్బులు?
ఆ ఏంటి అసలు ఇదంతా నా వల్ల కాదు చెప్తున్నాను.
రావాలి కదా, ఏడన్నా పోయి సావండి. ఇచ్చుకో,
అన్నయ్య గారు ఫోన్ పే చేయనా?
క్యాష్.
క్యాష్?
అక్కడ యాత్రికులు ఎక్కువ కదా, అందుకని ఫోన్పేలు వాడరు. ఆ డబ్బులు నాకు కొట్టేసేయండి, నేను ఏటీఎంలో డ్రా చేసి ఇచ్చేసి బస్ ఎక్కిస్తా.
సరే అన్నయ్య గారు, అమ్మాయి జాగ్రత్త. ఎంత మంచోళ్ళు.
బావగారు, మోనాలిసాకి పెళ్ళయ్యాక బంగారంతో పూసలు చేపిస్తా.
అమ్మయ్య నాకు చెల్లొస్తుంది.
నీకు కూడా చేపిస్తాలే. ఏంటి వీడు ఇంకా అప్డేట్ ఇవ్వట్లేదు? వచ్చాడు. ఏంట్రా అప్డేట్ ఏంటి? మోనాలిసాని వాళ్ళన్న ఇంటికి ఎప్పుడు తీసుకొస్తున్నాడు?
అంటే నువ్వు కొంచెం దూరంగా ఉంటే చెప్తా.
ఏంట్రా సన్మానాలు ఏమైనా ఉంటే పెళ్ళయ్యాక చేస్తాలే.
అది వాడు మనం ఇచ్చిన యాభై వేలు తీసుకొని అబ్స్కాండ్ అయిపోయాడు.
సర్లేరా, ఆ అమ్మాయి ఎక్కడే ఉంటుందిగా, వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడదాం.
వెళ్ళొచ్చు, కానీ వాడు అక్కడ ఉండడు.
అదేంట్రా
అసలు వాడు వాళ్ళ అన్నయ్య కాదురా.
అన్నయ్యే కాదా? అసలు వాడు నీకు ఎక్కడ తగిలాడరా?
అంటే ఇన్స్టాగ్రామ్లో అమ్మాయి అకౌంట్ సెర్చ్ చేస్తా అంటే ఒకటి వచ్చింది, మెసేజ్ చేస్తే ఈడొచ్చాడు.
ఉండు, నా ఫోన్ నుంచి ట్రై చేస్తా.
నేను ఆల్రెడీ ట్రై చేశా, అది పనిచేయదు. అకౌంట్ తీసేశాడు.
రే రే అంటే ఇది
స్కామ్.
అయిపోయింది. మా అన్నగాడికి తెలిస్తే నన్ను ఖచ్చితంగా చంపేస్తాడు.
ఖచ్చితంగా చంపేస్తా. చెప్పండిరా ఏం జరిగింది?
వాడు యాభై వేలు తీసుకొని జంప్ అంటన్నయ్యా.
నేను అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను కదరా వాడు ఫ్రాడ్ ఫ్రాడ్ అని, మీరేం లేదు.
నేను కాదన్నయ్యా, చేసిందంతా వీడే.
రేయ్ నేనేం చేశాను రా? అన్నయ్య చెప్పినప్పుడు వద్దు అనుకున్నాను, మొత్తం నువ్వే చేసావు.
ఏ ఏం ఫాలో అయ్యావరా? ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసింది నువ్వు.
అరే మెసేజ్ చేయమనిందే నువ్వురా అసలు.
ఏ నువ్వేరా, నీ వల్లనేరా అంతా ఇదంతా.
రే ఆపండ్రా.
నువ్వు
కనీసం మీలాంటి వాళ్ళ వల్ల పూసలు అమ్ముకునే అమ్మాయి వ్యాపారం కూడా చేసుకోలేకపోతుంది. ఏం కకృతిరా మీకు? ఎందుకు అమ్మాయిని ప్రశాంతంగా కూడా ఉండేయట్లేదు? మీలాంటి వాళ్ళ వల్ల ఒకళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి, అది అర్థం కావట్లేదు మీకు. ఎదవల్లారా, ఇప్పటికైనా మారండ్రా, కొంచెమైనా బుద్ధి తెచ్చుకోండి. మీరు మీ కకృతి. ఛ!
ఆ అమ్మాయి ఇప్పుడు పూసలు అమ్ముకోవట్లేదంట, బాలీవుడ్లో హీరోయిన్ అయింది. అది నా సెలక్షను.
ఏం మాట్లాడుతున్నావురా? బాలీవుడ్ హీరోయినా? నువ్వు నన్ను కాంప్రమైజ్ చేయడానికి అబద్ధాలు చెప్పొద్దు, నేను నమ్మను.
నమ్మవా? చూడు.
బాలీవుడ్ హీరోయినా?
బాలీవుడ్ హీరోయినా?
కక్కుర్తి కక్కుర్తిని మాలాంటి కక్కుర్తి కాలని కించపరచొద్దన్నయ్య. మాకు టాలెంట్ అవసరమే లేదు, మాకు చూపించే వాళ్ళే కావాలి. అసలు మాలాంటి కక్కుర్తి కాలు లేకపోతే ఇన్స్టా చొక్కలే లేరు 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 లేరు.
కరెక్ట్ రా. ఒక్క నడుం చూపిస్తేనే ఎన్ని లక్షల ఫాలోవర్లు తెప్పిస్తున్నాం, మనకెందుకురా టాలెంట్ ఉండేవాళ్ళంతా?
అబ్బా కొంతమంది చూపిస్తారా పైనుంచి కింద వరకు. అబ్బో అప్పుడప్పుడు నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేశాను, గూగుల్ క్రోమ్ ఓపెన్ చేశాను, డౌట్ వస్తుందిరా.
ఏ అమ్మాయి హీరోయిన్ అయితే మనకెందుకు, హాలీవుడ్లో చేస్తే మనకెందుకు? మన యాభై వేలు ఖచ్చితంగా నువ్వు రేపటి లోపల తీసుకురావాలి.
నేను
నువ్వు కూడా.
అమ్మయ్యా బాగైంది.
నేను యాభై వేలా?
అబ్బబ్బా, ఏంటి వీళ్ళ అరుపులు? ఏమైంది
వాళ్ళని అడుగు చెప్తారు.
ఏమైంది అవినాష్?
వాడు యాభై వేలు తీసుకొని జంప్ అయిపోయాడు వదిన.
జంప్ అయిపోయాడా? సరే, మోసం చేసే వాళ్ళు ఉంటారు, వాడు జంప్ అయిపోతే మనమేం చేస్తాం చెప్పు.
ఎవరో వాడికి యాభై వేలు ఇవ్వు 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 అని బాగా ఎంకరేజ్ చేశారు.
అవును, అంటే ఆ డబ్బులు ఇస్తే అవినాష్ ఇంటివాడు అవుతాడు అనుకున్నాము. ఇలా జరుగుతుందని ఎవరు ఊహించారు చెప్పు? నాకెందుకు వీడే కొట్టేశాడని డౌట్గా ఉంది.
నేనా? చిన్నప్పటి నుంచి ఈ ఇంట్లోనే తిరుగుతున్నా కదా వదిన, ఏ రోజైనా రూపాయినా మిస్ అయిందా?
ఆ ఎందుకు మిస్ అవ్వలేదు, నాలుగు సార్లు కుళ్ళిపోయిన అరటిపళ్ళు మిస్ అయ్యాయి.
కుళ్ళిపోయిన అరటి పండ్లు దొబ్బేసే వాళ్ళ ఉన్నానా?
లేదు లేదు లేరా, తెలిసిందే కదా.
వాడెందుకు కుళ్ళిపోయిన అరటి పళ్ళు తింటాడు? నేనే ఎలా కుళ్ళిపోయినాయి కదా అని బయట ఆవులకు పెట్టాను అంతే.
ఓ, ఆవుకు పెట్టావా? నేను ఇంకా ఈ ఆవు తినిందేమో అనుకున్నా.
ఆవా?